నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ల్యాండ్ వచ్చేసి మొత్తం 12 ఎకరాల ఖాళీ భూమి. ఈ ఖాళీ భూమికి 20 అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఈ పొలం ఉంటుందండి. తార్ రోడ్డు నుంచి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ భూమి ఉంది. అలాగే రోడ్డు అయితే కొంచెం అప్ అండ్ డౌన్గా ఉంటుంది, కొంచెం రోడ్డు వర్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ల్యాండ్ మొత్తం మంచి ఎర్రనాల, అలాగే ప్లెయిన్గా ఉంటుంది. ఎటువంటి పంటలు అయితే వేయలేదు. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర 6 లక్షలుగా చెబుతున్నారు. రేట్ అయితే మంచి అనుకూలంలో ఉందండి. మీకు ఈ ల్యాండ్ CS పురం మండలం, ప్రకాశం జిల్లా, ఏపీలో ఉంది. ఇక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.